కడప జిల్లా ప్రొద్దుటూరులో పోలీసుల తీరుపై స్థానిక ఎమ్మెల్యే Varadarajula Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. బంగారు వ్యాపారి కిడ్నాప్ కేసు వ్యవహారంలో పోలీసుల అత్యుత్సాహంపై ఫైర్ అయ్యారు. అసలు ప్రొద్దుటూరులో పోలీసు రాజ్యం నడుస్తోందా అని ప్రశ్నించిన ఆయన డీఎస్పీ భావన మామూళ్ల మత్తులో జోగుతున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ప్రొద్దుటూరులో పోలీసుల తీరు వ్యాపారులను భయభ్రాంతులకు గురి చేస్తోందని ఎమ్మెల్యే Varadarajula Reddy మండిపడ్డారు.
మంది పదమూడు పదమూడు మంది పన్నెండు మంది దగ్గర అప్పు చేసినాను సార్. వెంకటస్వామి
దగ్గర నుంచే తీసుకోండి. దగ్గర నుంచి
వెంకటస్వామి.
రాను సార్. దగ్గర నుంచే తీసుకోండి. దగ్గర నుంచి.
ఎం ఆఫీస్లో మీరు ముందు రోజు ఈ కేసును మొట్టమొదట త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత అంతా ప్రొద్దుటూరు పట్టణమే, rural, two town, three town, one town అంతా రూరలు, అంతా డిఎస్పి గారి పరిధి పరిధిలోనే ఉంటాయి ఇవన్నీ కూడా. మరి త్రీ టౌన్లో కేసు రిజిస్టర్ అయిన కేసును ఒకటేసారి ఒక మెమో వేసి వన్ టౌన్కు మార్చిన దాంట్లో మతలమేమి? ఎందుకు మార్చాల్సి వచ్చింది? మీరు ఇటువంటి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయాలనే దాని ఉద్దేశంతోనే మార్చినారు కాబట్టి డిఎస్పి గారికి కూడా ఈ చర్యను మొట్టమొదటి నుంచి ఆయనకు తెలుసు, తెలిసి కూడా దానికి సహకరిస్తూ ఉంది, మద్దతు పలుకుతూ ఉంది. ఎందుకు ఎందుకు మార్చిన సందర్భం ఎక్కడన్నా ఉందా? ఏ దాంట్లోనైనా చిన్న సెక్షన్లు వేసినప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగి కొంచెం పెద్దగా వచ్చేటట్టుంటే సెక్షన్ మారుస్తారు తప్పక కేసును స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి మార్చాల్సిన పని ఏముంది? ఎందుకంత అవసరం వచ్చింది? మీరు అందరూ ఒక మూడు నాలుగు రోజులు నాలుగైదు రోజుల నుంచి ఒక ప్లాన్తో మార్చుకుంటా మీ అందరికీ తెలిసి, డిఎస్పి గారికి కూడా తెలిసి ఈ యొక్క వాళ్ళను ఈ తనికంటి శ్రీనివాసును తనికంటి వెంకటస్వామిని కొట్టడం దాంట్లో ఆయమ్మ కూడా భాగస్వామ్యం ఉంది. లేకపోతే కేసు ఎందుకు మారుస్తుంది? ప్రొద్దుటూరు వ్యాపారస్తులు ఇటువంటి పోలీసు అధికారుల చర్యలు గమనించి ఒక రెండు మూడు రోజుల నుంచి నాకు ఐదారు మంది ఫోన్లు చేసినారు. ఏంటి సార్ పోలీసు వాళ్ళు మమ్మ మమ్మల్ని కూడా ఇట్నే చేస్తారా, ఏంటి మా పరిస్థితి అని అడిగి భయోత్పాతమైన పరిస్థితులు ప్రొద్దుటూరు వ్యాపారస్తుల సంఘాలలో నెలకొని ఉన్నాయి. అన్ని రకాల బంగారు, బట్టలు, వెండి నుంచి అన్ని రకాల వ్యాపార సంస్థలకు బండి అన్ని మండీలు గిండీలు సమస్త వ్యాపార సంస్థలు ప్రొద్దుటూరులో ఉన్నాయి. మాకు కూడా ఏమన్నా ఇదే ఇటువంటి ఎక్కడైనా జరిగితే మా మా పరిస్థితి ఏమిటి సార్ అనే భయోత్పాత పరిస్థితుల్లో ప్రొద్దుటూరులో ప్రజలు ఉన్నారు మీరు చేసిన చర్యలకు. కాబట్టి నేను ఒకటే భరోసా ఇస్తాను ప్రొద్దుటూరు ప్రజలకు, ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరిగింది జరిగినా నాకు ఫోన్ కొట్టండి, నేను వస్తాను మీ ఇంటి దగ్గరికి. రాత్రిలే పగులే ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను వస్తా. ఇక మీదట అటువంటి చర్యలు జరగకుండా చూసే బాధ్యత శాసనసభ్యునిగా నాది. మీరందరూ భరోసాగా ఉండండి. ఏమాత్రము ఇటువంటి ఒక జరిగిన దాని మీద ఇప్పటికే సిగ్గుపడుతున్నా మేము కూడా ఇటువంటి అనుకోకుండా జరిగిన దాని గురించి. కాబట్టి భవిష్యత్తులో జరగదు, నాకు వెంటనే తెలియజేయండి. వెంటనే నేను అక్కడికి ఆ ప్లేస్కి వచ్చి మీ దగ్గర మీతో మేము మీ యొక్క కష్టాలలో బాగా పంచుకుంటాం. క్రిందట మన ప్రొద్దుటూరు పట్టణంలో జరిగిన తనికంటి శ్రీనివాసు, తనికంటి వెంకటస్వామి కిడ్నాప్లు తీసుకుపోయి వారు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు, హరికృష్ణ ప్రసాద, హరివంశ ప్రసాద ఏదో ఉంది.
వసంత్ వసంత్.
వసంత్. ఎవరి వసంత్? ప్రొద్దుటూరు పోలీసుల స్వాధీనంలో ఉంటే స్వాధీన పోలీసులు కొంతమేరకు అనుమాతల మీద ఏదో కొంత ఏదో కొడితే ఏదైనా తెలుస్తుంది అనే ఉద్దేశంతో కొంత కొట్టేదానికి వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈడేవుడు ఇతను ఎవరు, ఇతను ఏ ఊరు వాడు, ఏ ప్రాంతం వాడు, ఎవరికి సంబంధించిన వాడు? అతను తుపాకీ గురిపెట్టి కాలుస్తానడము, పోయి కొట్ట.